భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య టీ ట్వంటీ అనేది ఈ రోజు నుంచి అంటే మంగళవారం నుంచి ప్రారంభం కాబోతుంది. భారత్ కాలం ప్రకారం అలా మ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే భారత్లోనే మొత్తం అంతా కూడా వేదిక నడుస్తుంది కాబట్టి. అయితే ఈ క్రమంలో ప్రాక్టీస్ సెషన్స్లో మాత్రం మన ఆటగాళ్ళు దుమ్ము దులిపేస్తున్నారు. వన్డే మ్యాచెస్కి సంబంధించిన సిరీస్ పూర్తయిపోయిన వెంటనే కటక్కు చేరుకుని ఇక వాళ్ళ ప్రాక్టీస్ని చాలా ముమ్మరం చేశారు. నిజానికి సూర్యకుమార్ యాదవ్, అభిషేక్ శర్మ వీళ్ళందరూ కూడా అక్కడ అంటే అభిషేక్ శర్మ అక్కడ తన దేశవాళీ ట్రోఫీ పూర్తయిన వెంటనే మళ్ళీ కటక్కు చేరుకోవడం జరిగింది. అయితే చాలా పెద్ద శుభవార్త ఏంటి అంటే హార్దిక్ పాండ్యా అలాగే శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా ప్రాక్టీస్ సెషన్స్లో చాలా అంటే చాలా యాక్టివ్గా కనిపిస్తున్నారు. శుభ్మన్ గిల్ లేకపోవడంతో టెస్ట్ సిరీస్ కోల్పోయామన్న బాధ మనలో చాలా గట్టిగా కనిపించింది. కానీ వన్డే సిరీస్కి సంబంధించి రోహిత్, కోహ్లీలు ఇద్దరు రంగంలోకి దిగి ఆ ఒక బాధను పోగొట్టారు. కానీ ఇప్పుడు హార్దిక్ పాండ్యా సూపర్ బౌలింగ్తో పాటు అదిరిపోయే బ్యాటింగ్తో దుమ్మురేపుతున్నాడు. మరోవైపు శుభ్మన్ గిల్ కూడా చాలా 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 బాగా ఆడుతున్నాడు. ఇక శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్తో పాటుగా అభిషేక్ శర్మ వీళ్ళ ముగ్గురు కూడా దాదాపుగా నూట ఎనభై పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అయితే ఇక ఓపెనర్గా అభిషేక్ శర్మ అలాగే శుభ్మన్ గిల్ రాగా వీళ్ళిద్దరూ కూడా డెబ్బై పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ కూడా అరవై మూడు పరుగులతో ప్రాక్టీస్ సెషన్స్లో అదరగొట్టేశాడు. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ గత కొన్ని రోజులుగా ఫామ్ లేమితో ఇబ్బంది పడుతున్నాడు. అయితే అడపదడప పరుగులు చేస్తున్నప్పటికీ కూడా అది కేవలం ఇరవై ముప్పై పరుగులతోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ క్రమంలో సూర్యకుమార్ యాదవ్ మళ్ళీ తిరిగి ఫామ్లోకి రావడము అంటే కెప్టెన్ ఫామ్లోకి వస్తే మంచిగా ఉంటుంది. ప్లస్ తను వన్ డౌన్లో అంటే థర్డ్ పొజిషన్లో వస్తున్నాడు అంటే ఖచ్చితంగా తన ఒక ఇంపాక్ట్ టీ ట్వంటీ ఫార్మాట్లో ఎక్కువ ఉంటుంది. సో తను ఎక్కువగా బ్యాటింగ్ మీద దృష్టి పెట్టాడు. ఇక హార్దిక్ అయితే బౌలింగ్ల మీద కూడా దృష్టి పెట్టినట్టు అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.